దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనకు అందిస్తున్న అద్భుతమైన వాక్యం ఆది కాండము 28వ అధ్యాయం 15వ వచన భాగం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవదేవుడు ఒక అద్భుతమైన వాక్య సందేశాన్ని ఈరోజు నీకు నాకు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. అదేంటంటే, నేను నీకు ఏది చెప్పానో అది నెరవేర్చేంత వరకు నేను నిన్ను విడవను అనే మాట చెప్తున్నాడు దేవుడు. నీకు ఇచ్చిన మాటను నేను తప్పేవాడను కాదు, అది నెరవేర్చేవాడే అంత వరకు విడిచిపెట్టను అంటున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలం నిన్ను కాపాడుతాను. ఎంత గొప్ప మాట అండి ఇది. ఆయన మనల్ని వెళ్ళే ప్రతి స్థలమందు కాపాడడం అనేది చాలా గొప్ప విషయం. ఏదో ఒక స్థలమందు కాపాడడం అనేది అంటే అందుబాటులో ఉన్నప్పుడు కాపాడుతూ ఉంటారు మనుషులు. కానీ ప్రతి స్థలంలోకి మనుషులు రాగలరు, రాలేరు. కానీ దేవుడు సర్వాంతర్యామి, సర్వ జగద్రక్షకుడు, ఎక్కడైనా ఉండగలడు, ఎక్కడ ఏదైనా చేయగలడు. కానీ నువ్వెక్కడికి వెళ్ళినా ఆ ప్రతి స్థలమందు నేను నీకు తోడుగా ఉండి, నేను తోడుగా ఉంటే మాత్రం వెళ్తున్న చోటల్లా నిన్ను కాపాడుతూనే ఉంటాను. అది నేను నీకు చెప్తా ఉన్నాను. ఏది చెప్తున్నానో అది నెరవేర్చేంత వరకు నేను విడిచిపెట్టను. ఎంత గొప్ప మాట, అద్భుతమైన మాటను దేవుడు నీకు తెలియపరుస్తా ఉన్నాడు. ఈరోజు ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు నిన్ను బలపరచడం కొరకు ఈ మాటలను నీ ముందుంచుతా ఉన్నాడు. నీకు ఏ వాక్ అయితే, ఏ వాగ్దానం అయితే నీకు తెలియపరుస్తా ఉన్నాడో అది తప్పకుండా నెరవేర్చబడుతుంది. బాధపడకు. నాకు వాగ్దానాలు ఇచ్చిన వారందరూ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నా మనుషులు, నా చుట్టూన్న వారు. కానీ దేవుడు ఏమో నా పరిస్థితి అని అనుకుంటున్నావా? మనుషులు విడిచిపెడతారు కానీ దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, ఎంత మాత్రం కాదు. ఆయన అలాంటి వాడు కాదు. ఆయన మానవ మాత్రుడు కాదు. మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోతారు కానీ దేవుడు విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు. నెరవేర్చేంత వరకు అది నెరవేర్చబడాలి. నీకు ఆరోగ్యం ఇస్తాను, నెరవేర్చబడాలి. నేను ఆశీర్వదిస్తాను, అది నెరవేర్చబడాలి. ఈ చుట్టూ అనేకులను సమకూర్చి ఒంటరిగా నిన్ను అనేక జనంగా చేయాలని అనుకున్నాడు, అది నెరవేర్చబడాలి. అప్పటి వరకు నిన్ను విడిచిపెట్టాడు అంతే. ఈ వాగ్దానం ఆది కాండంలో యాకోబుతో దేవుడు చెబుతా ఉన్నాడు. యాకోబు వెళ్తా ఉంటున్న ప్రయాణం అంతట్లో నేను తోడుగా ఉంటున్న ప్రయాణం అంతట్లో నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు, ఎక్కడికి వెళ్తావు అక్కడ ప్రతి స్థలమందు నేను నిన్ను కాపాడుతాను. నిజంగా యాకోబు తన మేనమామ అయినటువంటి లాబానింటికి వెళ్తాడు. అక్కడ లాబాను ఇంట్లో యాకోబు అడుగుపెట్టిన దగ్గర మొదలు పెడితే ప్రతిరోజు లాబాను ఇంట్లో దీవెనల ఆశీర్వాదాలే. అంటే యాకోబు అడుగు పెట్టడానికంటే ముందు లాబాను పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, అంటే అంత అభివృద్ధి లేదు. కానీ యాకోబు అడుగు పెట్టగానే అభివృద్ధిలోకి వచ్చేసాడు లాబాను. ప్రతి దేవుని బిడ్డ, ఎందుకంటే దేవుడు యాకోబుతో మాట ఇచ్చాడు, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో కాపాడుతాను, ఏం చేస్తావో నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, పట్టుకున్నదిలా బంగారం అయిపోయే విధంగా చేస్తానన్నాడు. నిజంగా బంగారం అయిపోయిందంటే కాదు, కానీ ఏ చేసినా అభివృద్ధి, ఏ చేసినా ఆశీర్వాదం, ఏ చేసినా మాట ఇచ్చాడు దేవుడు యాకోబుతో. ఈరోజు దేవుడు నీకు కూడా మాట ఇస్తున్నాడు బిడ్డ. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, సహోదరి సహోదరుడా, ఈ మాటను ఎక్కడి నుంచి వింటున్నా కానీ నీకు ఇంతవరకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు గుర్తు చేసుకో. లేదా ఎన్ని రకాలుగా దేవుడు నేను తోడుగా ఉంటానని మాటిస్తున్నా గుర్తు చేసుకో. అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అనుకుంటావు మాట ఇచ్చాడు, మాట వింటూనే ఉన్నాను కానీ ఏ నెరవేర్చబడట్లేదు కదా అనుకుంటాం, కానీ అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అది ఆ వాక్కు దేవుడు ఇచ్చిన మాట, అది ఖచ్చితంగా ఫలభరితం అవుతుంది. దేవుడు విడిచిపెట్టేవాడు కాదండి, ఎంత మాత్రం కూడా మర్చిపోయేవాడు కాదు ఆయన. నిన్ను దీవించడం కొరకే, నిన్ను ఆశీర్వదించడం కొరకే, నీ దరిద్ర స్థితి తీసేయడం కొరకే, నీ రోగం తీసేయడం కొరకే ఆయన కల్వరి శిలువలో మన కొరకు బలియాగమై ఉన్నాడు. ఆయన రక్తం కార్చున్నాడు, సమాధిలో పెట్టబడ్డాడు, తిరిగి మూడో దినాన మృత్యుంజయుడిగా లేచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక ఈ రోజు నువ్వు ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నా కానీ జీవితంలో దేవుడు ఒంటరితనమా, పోరాటమా, నిందల, అవమానాలు, బాధలు, సమస్యలు, కన్నీళ్లు, దుఃఖముందా, ఏదైనా నా దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, అది నేను ఖచ్చితంగా తీసివేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, బలపరుస్తాను, ఆరోగ్యం ఇస్తాను మాటిస్తున్నాడు. కనుక ఈ మాట నమ్ము, ఇది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అప్పటి వరకు విడిచిపెట్టినా విడిచిపెట్టాను. చుట్టూ ఉన్నవారు మనిషి విడిచిపెట్టినా కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టేవాడు కాదు. ఈ మాట నమ్మి, ఎస్ నా జీవితంలో దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం చేయబోతున్నాడు అని నమ్మి విశ్వాసంతో ముందు సాగు, ప్రార్థన చేసుకో. దేవుడు నిన్ను కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణ వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు ఎంతమంది బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్నారు, వారి వారి జీవితంలో గొప్ప కార్యం జరిగింపచేయండి. నువ్వు మాట ఇస్తున్నావు, నేను చెప్పింది నెరవేర్చేంత నేను విడవనంటున్నావు ప్రభా. నిజమే, వారు ఏ కష్టంలో బాధలు ఉండి ఉంటున్నారో, వారితో నువ్వు ఏది మాట్లాడుతున్నావో అది ఖచ్చితంగా నెరవేర్చబడును గాక తండ్రి. వారి ప్రయాణంలో క్షేమమును గాక, మంచి ఆరోగ్యం గాక, ఆశీర్వాదం గాక, బలపరిచిన స్థిరపరిచిన లేవనెత్తి ఆశీర్వదించి అన్ని రకాలుగా మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని యేసు శ్రేష్టమైన కృతజ్ఞతలతో అడిగి వేడుకను పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.